నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావను చంపితేరాలి ఏ ఆగిపోయారే ఎత్తిన కత్తిని దించండి నా గుండెలోకి దించి చంపండి పద్మ మీరు చంపడానికి సిద్ధపడ్డది మా అన్నయ్యనేగా నాలోనూ మా అన్నయ్యలోను ప్రవహించేది ఒకే రక్తం మా ఇద్దరు అన్నయ్య మీ గురించి మీరు చేసే నేరాల గురించి చెప్తే నమ్మలేకపోయాను నేను కళ్ళకద్దుకునే హారతి అందరినీ కాల్చే నీ ఊహించలేకపోయాను ఏమండి మీరింత పాపానికి సిద్ధపడ్డానికి కారణం అడ్డదారులు అడుగు పెట్టడమేగా నేరాలు చేసి లక్షలు సంపాదించి మమ్మల్ని మిద్దెల్లో మేడల్లో ఉంచే బదులు న్యాయమైన డబ్బుతో ఏ చెట్టు నీడనో మాకు పట్టడి మెతుకులు పెడితే ఆనందించే దాన్ని ఎప్పటికైనా తెలిసిందా కిషోర్ నేను చెప్పిన మాటల్లో సత్యం ఎప్పటికైనా తెలిసిందా నువ్వు అని తెలిసిన రోజున నీ భార్య బిడ్డలు నిన్ను గురించి ఏమనుకుంటారో తెలిసిందా తెలిసింది బాబా కానీ వాస్తవం తెలిసేసరికి పరిస్థితులు చేయదటిపోయాయి నిన్ను హత్య చేస్తే తప్ప బాబుని ప్రాణాలతో వదిలిపెట్టమన్నారు అందుకని అందుకని దేవుడు లాంటి మంచి మనిషివి నిన్ను తమ్ముడా ప్రయత్నించాను నన్ను క్షమించు బాబా ప్లీజ్ బాధపడే కిషోర్ ఇప్పటికైనా నా మాట విన్నందుకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు మన కర్తవ్యం ఆ దుర్మార్గుల బారి నుండి బాబుని రక్షించాలి బావా ఈ క్షణంలో ఆ ముఠాన్ని పట్టవడానికి నేను సది మిమ్మల్ని పోలీసులు వెంట పెట్టుకుని ఆ స్థలానికి ఇప్పుడు నేను తీసుకెళ్తాను కానీ కిషోర్ మనం తొందరపడితే బాబు ప్రాణాలకే ప్రమాదం ముందు బాబుని రక్షించి ఆ తర్వాత వాళ్ళ పరిపట్టాలి

హత్య చేయడం మొదటిసారైనా మంచి అనుభవం గల వాళ్ళగా బాస్ నువ్వు చెప్పిన పని పూర్తి చేశాను ఇక నా బిడ్డ నాకు ఇచ్చే తప్పకుండా నా పని ఎంతో విశ్వాసంగా నెరవేర్చాం నేను కూడా నా మాట తప్పకుండా నిలబెట్టుకుంటాను తీసుకెళ్ళని బాబు ఏమిటి పద్మ కిషోర్ ఇంకా ఇంటికి రాలేదా అవునన్నయ్య ఆయన ఇంతవరకు ఇంటికి రాలేదు బాబు సంగతి ఏమైందో తెలియలేదు వాళ్ళిద్దరికి ఏం ప్రమాదం జరిగిందో నాకు భయంగా ఉందన్నయ్య అమ్మా నీ పసుపు కుంకుమ నిలబెడతాను నీ బిడ్డ నీకు అప్పగిస్తాను రాజా వాళ్ళిద్దరిని రక్షించాలన్నా ఆ దుర్మార్గులు పట్టుకోవాలన్నా మనం ఆ స్థావరం ఎక్కడుందో ముందు తెలుసుకోవాలి ఏముందమ్మా ఆ ముఠాకు సంబంధించిన వాడు ఎవడైనా దొరికితే వాడిని డోలు వాయించినట్టు వాయిస్తే కావాల్సింది కక్కుతాడు సరిగ్గా గుర్తు చేశాం ఆ ముఠాకు సంబంధించిన మనిషి మనకు బాగా తెలుసు టాక్సీ డ్రైవర్ కేసులో మనం జైలుకు పంపించామే డేవిడ్ జోన్స్ వాడు ఎల్లుండి జైలు నుంచి బయటకు వస్తాడు వాడు స్మగ్లర్ కనుక ఈ ముఠా విషయాలు వాడికి బాగా తెలుసు నువ్వు చేసిన పనికి నీకే ఆరు మాసాల లోపల కూర్చున్నావు ఇరుగు పొరుగు కాకలు గద్దలా పొడుస్తుంటే పిల్లలు ఆకలి ఆకలి ఏడుస్తుంటే నా తావు నేను చచ్చాను దగ్గరికి దయతో మమ్మల్ని ఆచరించకపోతే ఈ పాటికి నేను పిల్లలు ఏ కిరణ్ నాలో పోసుకుని పళ్ళు కాల్చుకు చచ్చావాళ్ళు నన్ను పోలీసులకు అప్పగించి మా వాళ్ళని మీరు ఆదుకున్నారా బాబు వీళ్ళు ఏమైపోతారోనని జైల్లో యమయాత్ర పడ్డారు బాబు ఇక మీదటి నుంచి అటువంటి పెదవ పనులు చెయ్యను బాబు పాములతో చెలగట్టలాడేవాడిని ఎప్పుడూ ఆ పాములే కాటేసి చంపుతాయి మనసు మార్చుకుని మంచివాడైన మా నాన్నగారిని కూడా ఆ దుర్మార్గులే చంపారు ఎవరు వాళ్ళే నీకు తెలిసిన వాళ్ళే నాకు వాళ్ళతో పరిచయం లేదు బాబు కానీ ప్రతి నెల ఒకటో తారీఖున ఎవడో ఒక స్మగ్లర్ వ్యాన్ లో దొంగ సరుకు తీసుకుని ఊడి చివరి బారికి వస్తాడు అతను కోటికి రెండు గులాబీలు ఉంటాయి ఈ ముఠా వాళ్ళు అతన్ని బాస్ దగ్గర తీసుకెళ్ళడానికి ఒంటి గులాబీతో వస్తారు ఆ పువ్వుల్ని బట్టి ఒకరినొకరు గుర్తిస్తారు సార్ ఆ గుండు టేబుల్ కాడి చేయించు అయ్యి బాబోయ్ వారా చాలా కోపిస్ లాగా ఉన్నారు సార్ అంతమనగాడు నేను ఊరికేం అనగాడ్ని హలో గోల్కొండ గుండు మా బాస్ తిరిగి మనిషి వస్తున్నారు ఈ టేబుల్ అర్జెంటుగా కాలేజీ ఆయన ఆయన చూడు ఆయన వచ్చారంటే డొక్క తెంచి డోల్ కడతారు లే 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 ఎవడు మా మనిషి మీద చేసుకొని కుంచా చర్మం మొలిచేస్తా హే ఈ చెలగడకపోత లేదు దమల్ కే దమల్ రద్రే కే రబ్బై భద్రే కే డెబ్బెలా ఉంది పార్ట్ రద్ర కే రబ్బాయ్ యా ఐ యాన్ ఫాద్రే కే రబ్బాయ్ రహా ఐ సీ షామ్ యు ఆర్ ఐడి కషన్ థాంక్స్ మాస్టర్ థాంక్యూ షామ్ లెట్స్ సట్ డౌన్ అండ్ సెలబ్రేట్ ఫ్రెండ్ మనం కలిసి ఈ సందర్భంలో కలిటి చేయిన సర్కతో খুশি చేద్దాం మత్తులో మొత్తం అంతా మర్చిపోవాలి ఒళ్ళుందో తప్ప బుర్ర లేదండి తాగమన్నదల్లా తాగాడు ఒళ్ళు మర్చిపోయాడు పదరా చల్ రే బెట్ట చల్ తూపి చల్ బే నేను ఎందుకు వాడి కాపల మేక్క తినేసాడు అమ్మో ఆ హ్మ్ వాళ్ళు వాళ్ళ పని నేను చూస్తాను వీడి పని నువ్వు చూడు రెండు గులాబీల వారా భద్రయారయ్య రుద్రయారబ్బాయి భద్రయ్య గారు మీ బాస్ ఎక్కడ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు కాబోయే ఆలుంది దాన్ని కూడా ఎక్కించుకెళ్దాం పదండి అలాగే సార్ పదండి ఎట్ట కా కాదు పంచుకొక్కులాగా మీ బాసు దేశాన్ని బాగా దోషినట్టు ఉంటాడు మా గొప్ప రహస్య స్థావరం కట్టుండు బాసుని గురించి కొంచెం మర్యాదగా మాట్లాడండి

రుద్రగారు అబ్బాయి పాత్రలై ముందు ఆ చేయకూడదు ఇష్ట చేయకూడదు అని కుయ్యకమే కుయ్యా కాళ్ళు కిళ్ళు దారి పగలవు ఎలాగ మామా చూపించువా చూపించువా చూపించమంటే రచ్చే కాళ్ళు అరే డోంగిరే ఇదిగో బే రుద్రగారు అబ్బాయి పాత్రలై వజ్రాన్ని ఇచ్చాడని మీ బాస్కి ఇవే ఏమిటి జగ్గు నువ్వు అనేది మన వాళ్ళు తీసుకొచ్చిన భద్రయ్య వజ్రాల స్పెషలిస్టా అవును బాస్ మనకున్న ఒకే ఒక వజ్రాల స్పెషలిస్ట్ రావు చనిపోయాడు గనక ఆ భద్రయ్య మన ముఠాకి ముఖ్యంగా అవసరం అంతేకాదు ఆ భద్రయ్య దారిలో వచ్చేటప్పుడు బంగారం లాంటి పిల్లని తీసుకొచ్చాడు బాబా నువ్వేనా గారి భద్రయో నువ్వేనా బాస్ అనబడే కేసువి అవును ఏమిటలో చూస్తావు పేసు చూస్తుంటే ఎక్కడో చూసిన ఇంకో పేసు గుర్తికొస్తోంది చూసిన చింపాంజి పేస్ పంగల కెర్ర తీసుకుని పొట్టులో పొడిచినా చూపించువా చూపించమంటా రిపించమంట నాతో మాట్లాడతావు నేను ఎవరినో తెలుసా నేనెవరినో తెలుసా భద్రాచలం తాలూకా చుద్రాయపాలెంలో హత్యలు చేతిమే నిచ్చంగా పెట్టుకున్న భాద్రపద రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్యే నా పేరు వింటేనే జైలు గట్లు తెలుసుకుంటాయి బూండాల గుండె ఆగిపోతాయి దౌడి తీస్తారు నాయ ఎవడైనా నాతో పెట్టుకున్నారంటే కోడిమడి వచ్చినట్టు వచ్చి తలకాయ లసక్క చూపించవా చూపించవాదారు భద్రయ్య గారు ఆ పంచాయతీ మీరు చెయ్యగలరు అని నాకు తెలుస్తూనే నీకు చూడాలనే ఉంటుందమ్మా ఎందుకంటే ఆయన కోడి మెడలాగా ఉంచి కసక్కన నరికేది నీ మెడ కాదుగా నా మెడ అందుకని నీకు బాగా చూడాలనే ఉంటుంది అన్నా అంటే అవునో బాసుకు చూపించు అవునవును అది మాత్రం చూపించు చూపించిన తొందరగా చూపించు ఇదేమిటి ముద్దొకరికి గుద్దొకరికినా ముద్దిచ్చి గుద్దేది ఒకరినే చెప్పలేదు అసలు ఎవరై అమ్మాయి ఇదే నా ప్రైవేట్ సెక్రటరీ అంటే బాడీ గార్డ్ అంటే కుడి భూజం అంటే ఆలినాలు అంటే కాబోయేవిడ నీ బాడీ గార్డ్ బాగానే ఉంది కానీ ఏమిటి వేషం యాసం కత్తులు రత్తి ఎక్కడి నుంచైనా తీయచ్చు బాడీలో నుంచి కత్తి కత్తి ఇక్కడ కత్తి ఇక్కడ కత్తి అంతే కాదు కత్తి కత్తిలంటే ఆట కత్తి సూపు చూసినా బాకీ సూటిగా గుండెల్లో నుంచి దూసుకుపోద్ది అంతకంటే అదృష్టమా ఏది చూపించు ఏమిటి ఆ పందరాన్ని ఎందుకు తగ్గొట్టారు ఆ కురాన్ని ఎందుకు బయటికి తీశారు ఎవరు హాంకాంగ్ నుంచి వజ్రాల స్పెషలిస్ట్ అబ్దులా నేనే వేడు వాడు కలిసి నన్ను మాసం చేశారు అలాగా అయితే నువ్వెవరు నిజం చెప్పు నేనే వజ్రాల స్పెషలిస్ట్ నే రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్యనే ఆ వజ్రాల పెట్టి తెచ్చింది కూడా నేనే ఆ బాం నాన్న కొట్టే శివనాడు ఆ పెట్టత వాడే వచ్చాడు నాకే వంకాయ కాపల కోసినాడు కాపల ఉండబట్టే ఉన్నాను తప్పు భద్రయ్య నువ్వే మోసగాడు అని తెలుస్తాను ఎవరు ఎందుకు వచ్చావు ఇక్కడికి మర్యాదగా చెప్పు లేదా నీ రక్తి బుర్రలోంచి బుల్లెట్ దూసిపోతుంది శ్రమం కూడా ఎక్కరలేదు నేనెవరినో కాదు రాజాని అయితే పావను మేనలోని రక్షించుకోవడానికి వచ్చావన్నమాట అంతేకాదు నా తండ్రిని దారుణంగా నిన్ను నీ ముఠాని సర్వనాశనం చేయటానికే వచ్చాను నన్ను నా ముఠాని సర్వనాశనం చేసే కార్యక్రమంలో వచ్చావా నిన్ను కన్నవాడినే నా గుప్పిట్లో పెట్టుకుని ఆడించి కాలరాసిన వాడిని లోకం నన్ను అనుమానించకుండా బెస్తపేట రౌడీగా మసలిన చిత్తుల మారిని నీ ప్రక్కనే ఉంటూ నేను నమ్మించి మోసగించిన మునగాన్ని నన్నే సర్వనాశనం చేస్తావా నాగులు మంచి చెడుల పోరాటంలో తాత్కాలికంగా చెడుదే పై చేయి కావచ్చు కానీ ఆఖరికి నిలిచేది గెలిచేది మంచి మాత్రమే ప్రతి పాపాత్ముడికి పోయే రోజు దగ్గరలోనే ఉంటుంది ఆ రోజు మాట ఎలా ఉన్నా ఈ రోజు మాత్రం పుణ్యాత్ముడు వైన నువ్వు పోయే రోజు పైకి వెళ్ళాక నీ డాడీ నేను అడిగానని చెప్పు గారిని అన్యాయంగా హత్య చేసిన నీకు ఆ భగవంతుడు తగిన శిక్ష విధించాడు